ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. నాలుగు భుజాలు, చంద్రకళ అనే అలంకారము, ఎత్తైన స్తనాలు, కుంకుమ వలె ఎర్రని రంగు కలిగి శ్రేష్టమైన చెరుకుగడ, పాసం, అంకుశం, పుష్పబాణములు హస్తములందు గల లోకైక జనని లలితా పరమేశ్వరి నీకు నమస్కారములని తెలియచేస్తున్నామండి. అసలు మనం lalitha అమ్మ పూజ చెయ్యాలి అన్నా, శ్రీ విద్య అంటే ఏంటో తెలుసుకోవాలన్నా మనకి అమ్మవారి గురించిన చరిత్ర గురించిన కొంచెమైన అవగాహన అవసరం అనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. పూర్వం అంటండి అగస్త్యుడు అనే ఒక దేవర్షి ఉండేవారంటండి. ఆయన అన్ని వేదాలు పూర్తిగా తెలిసినవారు, సర్వ సిద్ధాంత సారాలు తెలిసినవాడండి. బ్రహ్మానంద రసం ఆయన శరీరం అంతటను నిండిపోయి ఉండేదంటండి. అట్టి మహాత్ముడంటండి పవిత్రమైన తీర్థక్షేత్రాలన్నీ దర్శించుకుంటూ ఆ ప్రదేశాల్లో మానవులంతా తినడం, బిడ్డలు కనడం అనే దినచర్యలో మునిగిపోయి ఉన్నారు. కనీసం ఎందుకు పుట్టాము అనే కనీస ఆలోచన లేకుండా కేవలము నార్మల్గా బ్రతికేస్తున్న ఈ ప్రజలందరినీ చూసేసరికి జాలి వచ్చిందంటండి ఆ ఋషికి. ఆయన అలా వెళ్తా వెళ్తా ఉండగా కాంచీపురం చేరుకున్నారంటండి. కాంచీపురం అంటే కంచి కామాక్షమ్మ, అక్కడ ఏకాంబరేశ్వరుడు. అమ్మవారంటండి అమ్మ కళ్ళన్నీ పరమేశ్వరుడు శివుడి మీదే పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారంటండి. అక్కడ ఏకాంబ్ర వృక్షము అనే మామిడి చెట్టు గురించి వీలైతే ఇంకొక వీడియోలో తెలియచేస్తాను. అక్కడ కూర్చుని ఆ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఆయన తపస్సు చేసుకోవడం మొదలుపెట్టారంటండి. ఆ తపస్సుకి మెచ్చిన అగస్త్యుడికి ఆ మహర్షి అంటండి కామాక్షిదేవి ఏకాంబరేశ్వరుల గురించిన తపస్సు చేస్తూ ఉంటే విష్ణుమూర్తికి చాలా ఆనందం అనిపించి హయగ్రీవ ఆకారంతో అంటండి ప్రత్యక్షమయ్యారంట. ఆయన కాంతి లోకాల నిండా మిరుమిట్లు కొలుపుతుందా అన్నట్టు ఉందంటండి. శంఖం, చక్రం, జపమాల, పుస్తకం ధరించి నాలుగు చేతులతో ఆయన దర్శనమిచ్చారంటండి. ఆ స్వామిని చూసిన ఆనందంతో తన్మయుడై మైమరిచిపోయారంటండి అగస్త్యుడు. నమస్కారాలు చేసి వినయంతో, స్వామి ఏంటి నీకేదైనా వరం కోరుకోమని స్వామి అడిగిన వెంటనే, స్వామి ప్రజలంతా సంతోషంగా ఉండాలి, వీరంతా ఏ ఉపాయంతో మోక్షం పొందుతారో సెలవియ్యండి మహాత్మా అని అడిగాడంటండి అగస్త్యుడు. ఆ ప్రశ్న విన్న హయగ్రీవుల వారు ఇలా అన్నారంట, మీరు ఈ సకల ప్రాణుల కోసం అడిగారు కాబట్టి మీరు సకల జీవరాశులకి గురుస్వరూపుల కింద లెక్క. నా ఉపదేశం ద్వారా మీ లోకంలో గురువుగా ప్రసిద్ధి పొందుతారు అని చెప్పి ఆయనకు వరం ఇచ్చి అమ్మవారికి సంబంధించిన కథనంతా మనకి తెలియచేశారంటండి. అమ్మ గురించి రెండు మాటల్లో వారు చెప్పింది విందామండి. యథావిధిగా కానీ తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా సరే ఆ పరాశక్తిని పూజిస్తే సంసారంలో మునిగి తేలేవారు కూడా ముక్తిని పొందుతారు. త్రిపురాశక్తి ఆరాధన చెయ్యకపోతే భోగమోక్షాలు రెండూ లేవు. కావున నీ మనస్సు, మన మనస్సు, ప్రాణాలు పరాశక్తికి అర్పించాలి అని చెప్పి తెలియచేశారంటండి. మనం ఆ తల్లిని అర్చించి ఆ మన కోరికలన్నీ ఆమెకు సమర్పించేసి కర్మలన్నీ కూడా ఆమె పరం చేసేస్తే మనం ముక్తిని పొందుతాము అని చెప్పి తెలియచేశారంటండి. అప్పుడు అగస్త్యుల వారు అడిగారంటండి, పరమాత్మ ఆ పరాశక్తి స్వరూపము, విహారము, ప్రభావము మాకు వివరించయ్యా అని. అప్పుడు దానికి అగస్త్యుల ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఒక సింహాసనం మీద అగస్త్యుల వారు హయగ్రీవుల్ని కూర్చుండబెట్టారంటండి. అప్పుడు చెప్పారంటండి, మహాదేవి ఆది అంతం లేనిది, అన్ని రూపాలు ఆమెవే, ధ్యానం చేసిన వారికి ఆమె కనిపిస్తుంది, ధ్యానమే ఆమె స్వరూపము, హృదయమే ఆమె స్థానము. చాలా కాలం దేవి మంత్ర జప అనుష్ఠానాలు చేసిన గౌరవం వల్ల ఆమెతో ఆత్మైక్యం ఏర్పడిన వ్యక్తి ఆ తల్లిని చేరగలుగుతారు అని చెప్పేసి తెలియచేశారంటండి.
హయగ్రీవుడంటండి అగస్త్యునితో అన్నారంటండి, నీ నీ తపస్సుకు సంతోషించి అందరి క్షేమం కోరి నేను ఈ అమ్మవారి యొక్క రహస్యాన్ని నీకు తెలియచేస్తాను. దేవతలు, మునులు, సిద్ధులు, మనుష్యులు, ఇతరులు నీ ద్వారా ఈ పరాశక్తి యొక్క రహస్యాన్ని తెలుసుకుని ఆచరించి సిద్ధిని పొందగలుగుతారు అని చెప్పారంటండి. అప్పుడు అమ్మ గురించి, అమ్మ ఏ ఏ సమయాల్లో ఏ విధంగా తను ఏర్పడ ఏర్పడింది అనే విషయం మనకి తెలియచేయబడిందండి. మొదటగా అంటండి, బ్రహ్మ ధ్యానయోగం వల్ల శక్తి పుట్టిందంటండి. ఆ శక్తినే ప్రకృతి అన్నారంట. ఆమె దేవతల కోరికలు తీర్చేదంటండి. రెండోసారి క్షీరసాగర మథనంలో అమృతం పుట్టినప్పుడు రెండవ రూపం ఏర్పడిందంటండి. ఆ రూపం సర్వ సమ్మోహనం. మాటల చేత మనస్సు చేత ఆ రూపాన్ని వర్ణించటం ఎవరి వల్ల కాదంటండి. ఆమెను దర్శించటం వల్ల ఈశ్వరుడు కూడా సమ్మోహితుడయ్యాడంటండి. పార్వతిని కూడా విడిచిపెట్టి శివుడు ఆమెను కలిశాడంటండి. వారికి అయ్యప్ప పుట్టారంటండి. అయ్యప్ప జనన రహస్యం ఇది అందరికీ తెలిసిందే అయినా అంటండి, మహిషి అనే రాక్షసుని చంప రాక్షసుని చంపడం కోసమే అయ్యప్ప జన్మ జరిగిందండి.
ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న హయగ్రీవుని ఆ మాటలకేంటండి అగస్త్యులు అడ్డు తగిలారంటండి. ఏంటి ఆశ్చర్యం, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు, మొదటి యోగి, మన్మదాంతకుడు అయిన మహేశ్వరునికి మోహమా, స్త్రీతో సంయోగమా, పుత్ర ఉదయమా, విచిత్రంగా లేదా మహాత్మా అన్ అని అడిగారంటండి. అప్పుడు చెప్పారంటండి, ఒక కథ చెప్తాను విను. త్రిభువనాధీశ్వరుడైన ఇంద్రుడు ధనం, మదం, అహంకారంతో, గర్వంతో కన్ను మిన్ను కానక కళ్ళు మూసుకుపోయి సంచరిస్తున్న టైంలో అంటండి శివుడికి ఈ విషయం తెలిసిందంట. శివుడికి వాడికి ఉన్న అహంకారాన్ని దించేయాలి, ఇంద్రుడికి ఉన్న అహంకారాన్ని అని అనుకుని దూర్వాసుని స్మరించారంటండి. అప్పుడు ఆయన ప్రత్య వచ్చారంటండి. విశ్వేశ్వరుడు ఈ విషయం వివరించారంట, ఇంద్రుడి అహంకారం అణిచివేయాలని. వెంటనే దూర్వాసుడు ధూళి, మట్టి కొట్టుకుపోయిన శరీరం, చిరిగిపోయిన బట్టలు కర్ర చేత్తో పట్టుకుని పిచ్చివాడిగా మారిపోయాడంటండి. ఆకాశ మార్గంలో వెళ్తూ ఉన్నాడంట. ఒక విద్యాధర స్త్రీ ఆయనకు ఎదురొచ్చిందంటండి. ఆ అమ్మాయి పరాంబికను గురించి చాలా కాలం తపస్సు చేస్తే ఆ తల్లి కనిపించి ఒక పూలమాలను ఆమెకి ఇచ్చిందంటండి. ఆ అమ్మాయిని చూసి ఎంతో ఆనందంతో, బాలా ఎక్కడికి పోతున్నావు, ఈ పూలమాల ఎక్కడిది అని అడిగాడంటండి దూర్వాసుడు. మునికి నమస్కరించి ఇలా చెప్పిందంట ఆ విద్యాధర స్త్రీ, అయ్యా అంబ అనుగ్రహించి ఇచ్చింది మాల అని అడిగి చెప్పిన వెంటనే దాన్ని నాకు ఇవ్వమని చెప్పేసి ముని అడిగారంటండి. తక్షణమే నమస్కరించి మునులు అడిగితే మనం ఏదైనా ఇచ్చేయాలి కదా, సమర్పించేసింది. అప్పుడు ఆ అమ్మాయిని ఆశీర్వదించి ఆ మాలను కళ్ళకద్దుకుని నీ భక్తి స్థిరమగుగాక అని దీవించి ఆ చేతి మాలను తీసుకుని ఆయన ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోయారంటండి. ఆయన అలా విహరిస్తూ ఉండగా అంటండి మార్గమధ్యంలో ఇంద్రుడు కనిపించాడంట. ఇంద్రుడు కనిపించిన వెంటనే ప్రభువు కదా, ఆయన్ని ఒట్టి చేతులతో దర్శించకూడదు కదా, అందుకని తన చేత్తో చేతిలో ఉన్న పూలమాలని ఇంద్రుడికి ఇచ్చాడంటండి ఈ మునీశ్వరుడు. ఐరావత గజం మోపు మీద ఉంచేశాడంటండి ఇంద్రుడు. దానికి దాని విలువ తెలియదు కదా, ఈ తొండంతో తీసి దూరంగా విసిరేసింది ఆ ఐరావతం. దాంతో పిచ్చి కోపం వచ్చేసిందంటండి మహర్షికి. భక్తితో భవానీ అనుగ్రహంతో పొందిన ఈ మాల తలపైన మేం ధరించాము, నువ్వు దీన్ని నిరాధారం చేశావు, ఎంత అహంకారం నీకు, నీ ధన మదం ఇప్పుడే అణుస్తా, నీ త్రిలోకాధిపత్యం గంగపాలవుతుంది, నీవు పదవి భ్రష్టుడు అవుతావు అంటూ అదే పోకగా ఆయన వెళ్ళిపోయాడంటండి. ఇంద్రుడు క్షమించమని ఎంత ప్రాధేయపడినా ప్రాకులాడినా మాట్లాడకుండా పెదవి విప్పకుండా వెళ్ళిపోయాడంటండి. ఈలోపు ఇంద్రుడు చాలా ఏడుపు మొహంతో బాధతో స్వర్గం వెళ్ళాడు. సంపదల చలనం కళ్ళారా చూశాడంటండి. అంతే, ఒకటి ఒకటి వెళ్ళిపోతున్నాయండి. బయలు దైత్యుని సైన్యాలు అమరావతి నాలుగు దిక్కుల ముట్టడించాయి. దేవతలంతా పారిపోయారు. ఇంద్రసింహాసనం మీద బలి ఆసీనుడయ్యాడంటండి. అతడే ఇప్పుడు ఇంద్రుడు. ఇంద్రసింహాసనం మీద ఎవరుంటే అతడే ఇంద్రుడు కదా. ఈలోపు దేవగురువుతో బృహస్పతితో ఆలోచించాడు దేవరాజు. పర్వత గుహలో ఇద్దరు దాక్కున్నారంటండి. దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళారంట. తమ కష్టం చెప్పుకున్నారంటండి. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించాల్సిందే అన్నాడు బ్రహ్మదేవుడు. విశ్వరూప ప్రజాపతిని నిష్కారణంగా చంపేశారు. చేసిన పాపాలన్నీ ఇన్ని కాదు. అప్పుడు కాశ్యపుడు ఇంద్రుని సంపద నాశనం అవుతుందని శపించాడు. ఇప్పుడు ఈ విధంగా నువ్వు చేసినవి తక్కువ కాదు ఇంద్ర, నువ్వు అనుభవించాల్సిందే అని చెప్పేసి అయినా కూడా ఆయన బ్రహ్మ వద్దకు పంపించారంటండి. బ్రహ్మ విష్ణువు వద్దకు తీసుకువెళ్ళారంటండి. ఆయన విష్ణువు వద్దకు వాళ్ళందరినీ తీసుకెళ్ళి పరిస్థితి అంతా వివరించారంటండి. పాల సముద్రాన్ని మదించమని శ్రీహరి వారి చెవిని వేశాడంటండి. సరే, అప్పుడు మనకి తెలిసిన విషయమే, దేవతలు రాక్షసులు కలిసి సాగర మదనం చెయ్యటం, అప్పుడు కామధేనువు, కల్పవృక్షం, అప్సరసలు, చంద్రుడు, విషాలు, కౌస్తుభరత్నం, ధన్వంతరి, మహాలక్ష్మి, తులసి ఇలా చాలా మహిమాన్విత ప్రాణులు పాలసముద్రం నుంచి ఆవిర్భవించినాయని మనం చిన్నప్పటి నుంచే వింటున్నాం కాబట్టి వీటి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి. దేవతలు బ్రహ్మ ఆజ్ఞతో వారుణిని స్వీకరించారంటండి. చంద్రుడిని శివుడు స్వీకరించాడంటండి. విషాలను సర్పాలు గ్రహించాయంటండి. కౌస్తుభరత్నాన్ని, లక్ష్మిని, తులసిని మహావిష్ణువు సొంతం చేసుకున్నారండి. విజయను భైరవుడు పెండ్లాడాడంటండి. ధన్వంతరి చేతిలో అమృత కలశాన్ని దేవతలు దేవతలు ఎత్తుకుపోయారండి. అప్పుడు దేవాసుర యుద్ధం మహాఘోరంగా జరిగిందండి. విష్ణువు లలితా పరమేశ్వరిని భక్తితో ఆరాధించి ఆయనకు ఆ తల్లి రూపం పూర్తిగా వచ్చేసిందంటండి. ఈ విధంగా రెండోసారి అమ్మవారు రూపం మనకి వ్యక్తమయ్యిందండి. ఎప్పుడైతే ఆ లలితా పరమేశ్వరిని మనం భక్తిగా పూజిస్తామో అప్పుడు వారు అమ్మవారితో సమానం ఎలా అయిపోతారంటే వారిలోనే అమ్మవారు తన వైభవం అంతా నింపేసి తనే వారిగా మారిపోతుందని. ఈ విధంగా విష్ణుమూర్తి పూర్తిగా అమ్మవారిగా మారిపోయారండి. రాక్షసులని మోహింపచేసింది ఆ రూపం. అమృత కలసం దేవతలు దేవతలు కాదు, రాక్షసులు ఎత్తుకుపోయారండి. ఆ దేవతల దగ్గర రాక్షసుల దగ్గర నుంచి దేవతలకి తీసుకొచ్చి పంచిపెట్టాలి ఈ అమృతాన్ని. సో అప్పుడు ఆయన్ని చూసిన రాక్షసులు మోహంతో అలా ఉండిపోయారంటండి. అమృత కలసం వాళ్ళ నుండి పరమేశ్వరి స్వరూప విష్ణుమూర్తి తన హస్తగతం చేసుకున్నారండి.
ఈ విధంగా మనకి రెండవ రూపం మనకి వ్యక్తమయ్యింది. ఈ కథ అండి పూర్తిగా ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో కింద చేయటానికి ట్రై చేస్తాను. ఇక మూడవసారి అమ్మవారి రూపం మహాయాగాగ్ని నుండి ఉద్భవించిందండి. భండాసురుడనే రాక్షస సంహారం కోసం దేవతలంతా ఒక మహాసముద్రాన్ని ఎండగట్టి వారి దేహ అవయవాలనే అమ్మవారికి హవిస్సులుగా అర్పించుకుంటూ చివరికి వారి ప్రాణాలే అమ్మవారికి అర్పిద్దామన్న సమయంలో అమ్మవారు మహాతేజో రాశి అయి అక్కడ ఉద్భవించిన ఈ మూడవ రూపం అమ్మవారి స్వరూపం అండి. ఎప్పుడైనా సరే అమ్మని మనం ఆ రూపం లేకుండా పరబ్రహ్మతత్వాన్ని పూజించాలి అంటాం కదా, ఆ విధంగా ఆవిర్భవించిన ఆ అమ్మవారు వా దేవతలందరికీ తిరిగి అవయవాలన్నీ వచ్చేయటం అమ్మవారి దర్శనంతో ఒక ఎత్తు అయితే, వారంతా అమ్మని చూడలేక భయంతో కళ్ళు తిరిగి కొంతమంది ఆ విధమైన పరిస్థితిని చూసి వారే ప్రార్థించారంటండి. కొంతమంది మాత్రమే చూడగలిగారండి అమ్మవారిని. ఆ వారు దేవతలందరూ అమ్మవారి దర్శనం చేయి చూడాలి, అమ్మని చూడాలి అని ప్రార్థించినప్పుడు అమ్మ సౌమ్య రూపంగా, తల్లిగా, మాతృమూర్తిగా, లలితా పరదేవత కింద అగుపించారండి. ఈ విధంగా అమ్మవారి శ్రీలలిత ప్రాదుర్భావం గురించిన కథ మనకి పూర్తిగా అయితే భండాసుర వధ కోసం అయితే భండాసురుడు ఎవరు, వాడిని సంహరించిన విధానం, ఈ సందర్భంగా అమ్మ అమ్మ నుండి ఉద్భవించిన వివిధ దేవీ దేవతల స్వరూపాలు, వారాహి, రాజశ్యామల, సంపత్కరి, బాల త్రిపుర సుందరి, ఈ అనేక రూపాలను అమ్మవారు తన నుంచి ఆవిర్భవించుకున్న ఈ కథలోనే మనకి దగ్గర దగ్గరగా చాలా నామాలు లలితా సహస్రంలో అర్థమవుతాయండి. అందుకని ఈ కథ నేను ఎప్పటి నుండో చెప్పాలనుకుంటున్నా, ఇప్పుడు ఎప్పటికప్పుడు నాలుగైదు పాటల కింద లలిత అమ్మవారి గురించి చెప్పే దానిలో ఈ మూడు విధాలుగా మనకి అమ్మవారు అగుపించారు, ఆ అమ్మవారు వ్యక్తమయ్యారు అని చెప్పేసి అగస్త్యుల ద్వారా మనకి హయగ్రీవుడు తెలియచేసిన ఈ కథ ఖచ్చితంగా విన్న వాళ్ళందరికీ లలిత అమ్మవారి అనుగ్రహంతో వారి కోరిన కోరికలు తీరుతాయి. ఇంత ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతుంది మీ Radhamma అంటే, ఖచ్చితంగా అమ్మని చేరాలనుకునే వాళ్ళు అమ్మని చేరగలరా లేదా అన్నది కేవలము అమ్మ అనుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతుందండి. అమ్మ తను మనల్ని ఎంచుకుని తన భక్తులుగా మార్చుకున్న వాళ్ళు మాత్రమే మన శ్రీలలిత భాగాలు చూడగలుగుతారు అని అనుకుంటూ ఈ పది నిమిషాల కాలం మీరు విన్న ప్రతి నిమిషం మీ జీవితంలో ఎక్కడో అక్కడ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని భావిస్తూ ఆ అమ్మవారి అనుగ్రహం, sirihasini స్వరూప లలితాపరదేవత యొక్క అనుగ్రహం మీ Radhamma అభిమానించే వారందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.